నాది ఒక డ్రీమ్, మీతో ఒక పిక్ కావాలి అండ్ టచ్ చేయాలని ఉంది.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అలాంటి అన్ని పెట్టుకోకు. మా బైరెడ్డి సిద్ధార్థ్ గాని తెలిసింది అనుకో, చెయ్యి ఉంచాడు మళ్ళీ ఏమనుకున్నారు.
నువ్వు దాన్ని పెళ్లి చేసుకున్నావు అనుకో, అప్పుడప్పుడు నీతో ఏదో పని ఉన్నట్టు వచ్చి వెళ్ళిపోతాను. నా పెళ్ళానికి అనుమానం రాదు. ఎలా ఉంది ఐడియా?
జగన్ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు ఎదురెదురు పడబోతున్నారు అసెంబ్లీలో, ఎలా ఉంటుంది? ఫైట్ ఏమైనా ఉంటుంది అంటారు?
Nice question.
Fourth wife ఏదైనా అంటే ఊరుకుంటారేంటి ఎవరైనా? ఫోర్త్ వైఫ్ ఏదైనా అంటే ఊరుకుంటారేంటి ఎవరైనా?
లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ.
అమ్మాయి ఏం ఫీల్ ఉండదు మామయ్య.
వైఎస్ జగన్మోహన్ అనే నేను
రావట్లేదే.
జగన్మోహన్ రెడ్డి అనే నేను వైఎస్ జగన్మోహన్ అనే
ఏమిటమ్మా, నాకేం కనపడం లేదమ్మా.
కళ్ళు తెచ్చుకోండి మీరు.
ఏమైందిరా?
శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఎన్నికైన
ఏడవట్లేదా? కన్నీళ్లు గారి ప్యాంటు కూడా తడిచిపోయింది, ఏడవట్లేదంట.
అసలు నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత?
పవన్ కళ్యాణ్ అనే నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్య
ఇలా జరిగింది ఏమిటి? ఓం నమః శివాయ.
కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తాను. ఉంటే మాట్లాడండి.
వద్దనా, నా మాట.
రాఘవా, విన్నావుగా మనోడే.
వెంకీ వెంకీ వెంకీ.
కౌరవ సామ్రాజ్యం లేకపోతా ఉన్నాం. ఏకంగా స్పీకర్ పదవికి
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
తీసుకోబోయే వ్యక్తి ఎంత సిగ్గు లేకుండా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది వాళ్ళ ఆత్మ.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారే.
ఒకడంటాడు జగన్ ఓడిపోయాడు ఇంకా చనిపోలేదు అని ఒకడు అంటాడు.
ఇప్పుడు సమ్మగా ఉంది.
ఇంకా చావలేదు అని ఒకడు అంటాడు. ఇంకొకడు అంటాడు చచ్చేదాకా కొట్టాలి అని ఇంకొకడు అంటాడు.
వదలొద్దు, కుమ్మేనా అని చెప్.
నిజంగా ఇలాంటి కౌరవ సామ్రాజ్యంలోకి మనం పోతా ఉన్నాం. ఆ వ్యక్తి ఇప్పుడు స్పీకర్ కాబోతున్నాడట. ఇలాంటి పరిస్థితుల మధ్య
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరే ఆ కౌరవ సామ్రాజ్యంలో అసెంబ్లీలో ఏదో మనం చేయగలుగుతామని చెప్పి నాకైతే నమ్మకం.
Good question, you are a good question.
పోరాటం చేసే కార్యక్రమాలు అయితే రాబోయే రోజుల్లో ముమ్మరంగా స్పీడ్ అందుకుంటాయి.
అండ్ ఎవరు?